హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఉప్మా చేయటం ఎలాగో మీకు చూపించబోతున్నాను. అందుకు నేను ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నా. దానికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక హాఫ్ ఇంచ్ అల్లము, ఒక నాలుగు పచ్చిమిర్చి. వీటిని ఎలా కట్ చేస్తే మన ఉప్మా టేస్టీగా వస్తుంది అన్నది మీకు కటింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ని ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు.
కొంచెం గట్టిగా చెప్పండి.
చూశారు కదండి, ఇలాగా సన్నగా తరిగితే మన ఉప్మా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. త్వరగా ఉల్లిపాయ బాయిల్ అవుతుంది, ఉప్మా రవ్వలో కలిసిపోతుంది కాబట్టి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లాన్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అల్లాన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఎవరైనా అల్లం అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది ఉప్మాకి, చక్కగా తినేస్తారు. ఈ అల్లం ఫ్లేవర్ కూడా మనకు ఉప్మాలో కనిపించింది. చూశారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా చీల్చుకోండి పచ్చిమిర్చిని, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఉప్మా మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మరీ అడిగి మరీ ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉప్మా మీ చేత చేయించుకొని మరీ తింటారు. చూశారు కదా, ఇప్పుడు వీటిని కట్ చేస్తాను చూడండి. నేనైతే నా టిఫిన్ పాయింట్లో ఇలాగే కట్ చేసి రోజు ఉప్మా వేస్తాను. నా టిఫిన్ పాయింట్లో ఉప్మా అంటే స్పెషల్ ఇదే. ఇప్పుడు మీకు ఉప్మా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తూ చూసేయండి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాం కదండి, ఆయిల్ వేసుకుందాం. ఒక మూడు టీ స్పూన్లు వేసానండి. ఆయిల్ వేడైందండి, పోపు వేసుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఈ పచ్చిమిర్చి మొత్తం వేసేసుకుందాం. వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకుందామండి. ఇవన్నీ వేగాయండి. ఇప్పుడు కొద్దిగా పల్లీలు కూడా వేసుకుందాం ఇందులోనే. ఎందుకంటే ఈ పల్లీలు ఉప్మాలో ఆ పంటి కింద పడ్డప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇంకాసేపు నమలాలనిపించిద్ది అనమాట ఉప్మాని. ఇలాగ అల్లము, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి ఉప్మా చేసుకుంటే ఇందులోకి చట్నీ లేకపోయినా కారపొడి లేకపోయినా ఒట్టి ఉప్మానే తినేసేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. నేను మా టిఫిన్ పాయింట్లో చేసిన విధంగానే మీకు చూపిస్తున్నానండి. ఒకవేళ ఉప్మాలో పల్లీలు ఇష్టం లేకపోతే మీరు వాటిని వేయకుండా చేసేసుకోవచ్చు. ఇప్పుడు హోటల్లో సేల్స్ కోసం చేసుకునేది కదండి, అందుకు జీడిపప్పు వేయలేం కదా, అందుకని నేను పల్లీలు వేసానండి. మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు జీడిపప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా అన్నీ మనం వేసిన ముక్కలన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. ఇందాక మీకు వీడియోలో చూపించా కదా, ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాను, దీంతో నాలుగు కప్పులు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ సరిపోతుందండి నేను వేసిన ఈ వాటర్కి, మనం తీసుకున్న వాటర్కి. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకుందాం. వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. రవ్వని ఇలాగ స్లోగా వదులుకోవాలండి, అప్పుడే ఉండలు కట్టకుండా ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకోవాలండి, లేదంటే ఉండగట్టేస్తుంది ఉప్మా. చూశారు కదా మన ఉప్మా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఉప్మా రెడీ అయిపోయిందండి, చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉప్మాని దించేసుకుందాం.
ఉప్మాని ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలండి పల్చగా, లేదంటే మనం తినేసరికి బిగుసుకుపోయి ఉండగట్టిపోయిద్దండి. చూశారు కదా, ఇప్పుడు ఇందాక నేను కలిపినప్పటికీ ఇప్పటికే మీకు తేడా కనిపిస్తుంది. ఇదండి, చల్లారేటప్పటికంతా బిగి చిక్కబడిపోతుంది అనమాట, టైట్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఉప్మాకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి అండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఉప్మా, చూశారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం వేసిన ఆ అల్లం, ఆ పచ్చిమిర్చి, ఆ ఫ్లేవరు బాగా కనిపిస్తుందండి, కమ్మటి సువాసన వస్తుంది. ఓకేనండి, ఉప్మా దించేసుకుందాం.
చూసారు కదండి మా హోటల్ స్టైల్ ఉప్మా చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్తో చేశారు కదా మా వారు. మరి మీరు కూడా ఈ ఉప్మాని దీంతో పాటు మా వారైతే కొబ్బరి చట్నీ చూపించేశారండి ఈ ఉప్మాలోకి. మొన్న వీడియో పెట్టాను కదా కొబ్బరి చట్నీ వీడియో, అలాగే మీరు కూడా ఈ ఉప్మా కొబ్బరి చట్నీ రెండు చేసుకొని హ్యాపీగా పిల్లలతో పాటు కూర్చుని తినేసేయండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఉప్మా కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుంది. ఇలా లూజ్గా చేసుకోండి చట్నీ, అప్పుడే బాగుంటుంది ఉప్మాలోకి, గట్టిగా ఉంటే బాగోదు. మరి మీరు కూడా ఎలా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.